హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravanamma house. ఈరోజు మీతోటి మాట్లాడాలని అనుకుంటున్నానండి. మాట్లాడక చాలా రోజులయ్యింది. ఈ రోజు నుంచి ఇంకా వీడియోలు బాగా తీస్తుంటాము. మమ్మల్ని ఆదరించి ముందుకు తీసుకుపోతారని అనుకుంటున్నాను. అందరినీ కోరుతున్నాము. ఈరోజు ఏంటంటే ఇక నుంచి ఇక్కడ పొయ్యి పెట్టి కూరలు కోసి వండాలని అనుకుంటున్నామండి. ఈరోజు వాటికి పొయ్యి తయారు చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇక్కడ పొయ్యి లేదు కదా, అందుకని ఇక్కడ పొయ్యి తయారు చేసుకోబోతున్నామండి. ఇదిగో ఇక్కడ పొయ్యి ఇదిగో ఇక్కడ పెట్టుకోవాలని అనుకుంటున్నామండి. కొంచెం గచ్చు అది బాగుంది కదా, అందుకని. ఇదంతా మట్టి గోతాలు ఇదిగో ఇక్కడ ఇదంతా ఉన్నాయి. ఇవన్నీ సర్దేసుకొని బాగా శుభ్రం చేసుకొని ఇంకా పొయ్యి అలుక్కోవాలండి. పొయ్యి పెట్టుకొని ఇదంతా శుభ్రం చేస్తున్నారు. ఇదంతా మట్టి గోతం, ఎర్ర మట్టి అండి. ఇదంతా చాలా బరువుగా ఉందట్టుంది తడిసి. అదంతా శుభ్రం చేసుకుంటే బాగుంటుంది. ఇదిగో ఇక్కడంతా మట్టి అంతా గందరగోళంగా ఉంది, గోతాలు పెట్టి ఇదంతా కడుక్కుంటే బాగుంటుంది. అది ఇదిగో ఇదంతా తీసేస్తున్నారండి. కంకరని అదని ఇదని అంతా ఇసుక అవన్నీ అప్పుడు ఇట్లా పెట్టేసాము. ఇవన్నీ అక్కడ ఉన్నాయి. ఏమన్నా ఉంటాయి కూడా జాగ్రత్తగా తీయండి. ఏమి లేవులేండి. కొంచెం నీళ్ళదే ఇబ్బందిగా ఉందండి. నీళ్ళు ఏంటంటే బయట నుంచి తెచ్చిపోసే నీళ్ళు కదా, అందువల్ల ఇబ్బందిగా ఉంది. ఆ కట్టెలన్నీ మనం వాడుకోవటానికి ఉంటాయి. తీసి ఒక పక్కన పెట్టేసేయండి. చూపిస్తున్నా, ఎట్టేస్తావు.
ప్రస్తుతానికి ఒక పక్కన పెడతా.
అక్కడ పెట్టేసి.
అటే జిల్లుడు, అటు జిల్లు ఎత్తి పోసుకోవచ్చు. ఆ గోడ మీద నీళ్ళు చల్లి, గోడ మీద మట్టి ఉంది చూడు. ఇది కొంచెం ముందు బూడుసుకోవటానికి, ఇదంతా కంతలు బూడ్చుకోవటానికి ఈ మట్టి తీసుకుంటున్నామండి. తర్వాత పైన ఎర్ర మట్టి కలిపి దాని మీద అలుక్కుంటే బాగుంటుంది. ఇది వరకు చుట్టూ కంత ఉంటాయి కదా, కంతలు పూడ్చుకోవటానికి కొంచెం ఈ నల్ల మట్టి కొంచెం మెత్తగా ఉంది, దీన్ని తీసుకుంటున్నాము.
ఆగు, చూడు గట్టి చెప్తారు.
ఇప్పుడు పెట్టండి రాళ్ళు. రాళ్ళు ఇగోనండి, ఇటుక రాళ్ళు తీసుకున్నాము. వాటిని ఇప్పుడు ఇక్కడ సెట్ చేసుకోబోతున్నాము. కొంచెము ఎడంగా, కొంచెం వెనక్కి, కొంచెం ఎడంగా పెట్టేసి, కొంచెం వెనక్కి పక్క అట్లా పోయి కొంచెం పెద్దదిగా ఉండేటట్టుగా చూసుకొని.
ఓకేనా?
దగ్గరికి జరపాలనుకుంటా.
కొంచెం కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. మళ్ళీ నీళ్ళు ఎక్కువైతే జావ అయిపోద్ది.
పోయి మట్టి లేకుండా ఉందా? సరిపోద్దిట్ట.
కొంచెం గట్టిగానే కలుపు, గట్టిగానే కలుపు.
మళ్ళీ గట్టిగా కలిపితే విరిగిపోద్ది, నిలబడిద్ది.
అక్కడ నిలబడాలి, మధ్యలో నిలబడద్దు.
వేసానా? ఇంతేనా పెట్టేది?
మధ్యలో నిలబెట్టు కంతల్లో.
నిలబెడతా.
వరుసకి కింద వేయచ్చు మట్టి ఊరక కాస్త కింద
ఆ గట్టిగా ఉన్నది మధ్యలో నిలబెడితే ఉంటుంది అది.
రాయి కింద.
ఈ రాయి కింద
రాళ్ళ కింద కూడా కొంచెం కొద్ది కొద్దిగా వేసి పలచగా పూసేసి అప్పుడు పెట్టేసుకుంటే మూడు రాళ్ళ కింద కొంచెం కొంచెం వేసి అలా వేసుకొని ఇంక పెట్టుకోవచ్చు. బాగా సెట్ అవుతాయి అట్లాగైతే. కొంచెం నీళ్ళు వేసుకో.
సరిపోద్దా? నీళ్ళు బురద బురదగానే ఉండాలి.
మధ్యలో కంతల్లో ముందు గట్టి మట్టి నిలబెట్టు, లేకపోతే కారిపోద్ది. ఆ గట్టిగా ఉంది చూడు, అది నిలబెట్టు.
మట్టి పెట్టనా?
అది
ఏడా మధ్యలోనా?
గట్టిగా ఉంటే కదా నిలబడేది, లేకపోతే కారిపోద్ది కదా.
అది ఆపేసి మధ్యలో ఒక షార్ట్ తీయొచ్చు. ఎల్కేజీ.
పెట్టానా?
పొడుగ్గా
చాలే ఇంకిట్ట.
అది మా పైకి గుండ్రంగా అది మేస్త్రి
పైకి పైకి వచ్చేటట్టు చాలే. చేత ఈ చేత కాని పనులు. వా, పొయ్యి ఎంత బాగా చేస్తానని ఇప్పుడే అనుకున్నా.
దగ్గరకు పెట్టు.
ఎడబెట్టానా? డైరెక్షన్ ఎంతమంది
కొంచెం కింద కదలాలి.
అటుపక్క కొంచెం కిందకి, అంటే మనం దబరా పెడతాం కదా, అందుకని అటు కిందకి కొంచెం వెనక్కి ఎత్తుందా బాగలేదు.
చూడు. లొట్లు చూడండి, సమానంగా
కొంచెం ముందుకన్నా లేకపోతే
సరిపోద్ది. పాదంతల్లో ముందుకు వస్తుంది. ఏంది చెంబాలుంది
ఈ లావుంటే కొంచెం ఎత్తుగా ఉన్నట్టుంది.
అది కొంచెం.
దా
అది కాదు, యువతలది.
ఇదిగోండి పొయ్యి తయారైపోయింది. కష్టపడి ఎట్టయితేనే పొయ్యి తయారు చేశారండి. ఇది కొంచెం ఆరిన తర్వాత సాయంత్రం దాకా పట్టిద్ది ఆరాలంటే. ఆరిన తర్వాత మళ్ళీ కొంచెం ఎర్రమట్టేసి అలుక్కుంటే బాగుంటుంది. మా వాళ్ళు భలే స్పీడ్గా ఉండారండి. ఇప్పుడే అలుకుదామని చెప్పనని మళ్ళీ ఎర్రమట్టి కూడా కలుపుకొని తీసుకొని వచ్చారు. అదిగో దాని మీదనే అలికేస్తున్నారు. మరి పొయ్యి ఎలా ఉంటుందో ఏమో, నెర్రేమన్నా వచ్చిద్దో లేకపోతే అలాగే ఉంటుందో తెలియదండి. మొత్తానికైతే అలుకుతున్నారు ఒకేసారి. కొంచెం ఆరిపోయింది, తేమ ఆరిపోయింది. ఇంకా ఇప్పుడే అలికేద్దాంలేమని చెప్పనని అలుకుతున్నారు.
పెట్టానా?
వీటి దొరికిరా. పప్పు చారు అదేమన్నా పోసేయటానికి.
పొయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఎలకటం బోలబడి తిరగబడి ఎట్టయితేనే మొత్తానికి అలికేశారు, రెడీ చేసి పెట్టారండి. పూర్తి అయిపోయింది. మా పొయ్యి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.